తెలంగాణలో కాంగ్రెస్ తమ మేనిఫెస్టోలో 6 గ్యారంటీస్ అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. అయితే అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ఈ 6 గ్యారంటీస్ అమలు చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఈ 100 రోజులు దాటిపోయినప్పటికీ కూడా ఏదైతే మహిళలకు ఉచిత బస్సు అనేది గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన 10 రోజుల్లోనే అమలు చేయడం జరిగింది. దాని తర్వాత రేవంత్ సర్కార్ పూర్తిగా రుణమాఫీ అంశంపై ఫోకస్ చేయడం జరిగింది. ఎందుకంటే ఏదైతే ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ ఫస్ట్ నుంచి కూడా రుణమాఫీ సాధ్యం కాదు అని చెబుతూ వస్తోంది. రేవంత్ సర్కార్ రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తానని చెప్పి ఎమ్మెల్యే హరీష్ రావు కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే దీన్ని ఛాలెంజ్గా తీసుకొని రేవంత్ సర్కార్ అయితే రుణమాఫీని పూర్తిగా అమలు చేస్తాం, ఆగస్ట్ 15th లోపు రుణమాఫీని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఫస్ట్ విడతగా 1,00,000 రూపాయలు రుణాలు ఉన్న మాఫీ చేయడం జరిగింది. తర్వాత 1,50,000 రుణమాఫీ చేయడం జరిగింది. ఇప్పుడు ఆగస్ట్ 15th అంటే రేపు 2 లక్షల లోపు రుణాలు ఉన్న రుణాలను మాఫీ చేయడానికి రేవంత్ సర్కార్ అయితే అడుగులు వేస్తోంది. దీనికోసం పూర్తి ప్రణాళిక సిద్ధం చేసుకుంది. రేపటికి 2 లక్షల లోపు రుణాలన్నీ మాఫీ కాబోతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో రైతు రుణమాఫీ చేయడంలో మాత్రం రేవంత్ సర్కార్ సక్సెస్ అయిందని చెప్పాలి. అయితే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మొదటి నుంచి ఆరోపిస్తున్నట్లు ఏదైతే రైతు భరోసాకు ఇవ్వాల్సిన నిధులను రైతు రుణమాఫీకి మళ్లించారు అని చెప్పి ఎక్స్ వేదికగా ఆయన ట్వీట్ చేయడం జరిగింది. మనం చూసాం. ఫస్ట్ నుంచి కూడా కేటీఆర్ ఇదే విషయం చెప్తున్నారు, రైతు భరోసాకి ఇవ్వాల్సిన నిధులు ఇవ్వట్లేదు, ఇవి రుణమాఫీకి మళ్లించారు, అందువల్లే Rythu Bharosa టైంకి పడలేదు. అంటే ఇది నిజం చేసేలా మనం చూసుకుంటే గత గవర్నమెంట్లో బీఆర్ఎస్ గవర్నమెంట్లో జూలై ఆగస్ట్ లోపు Rythu Bharosa డబ్బులైతే రైతుల ఖాతాల్లో పడిపోయిన పరిస్థితి. ఎందుకంటే ఈ టైంలోనే రైతులు తమ నార్లు వేయాలన్నా, లేదంటే ఆ ఎరువులు కొనుక్కోవాలన్నా, లేదంటే భూమి సాగు చేయాలన్నా విత్తనాల కోసం వాళ్ళకు డబ్బులు అవసరం. కాబట్టి ఈ టైంలో బీఆర్ఎస్ పార్టీ గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ రైతులకు ఈ Rythu Bharosa మనీ పడేలాగా చర్యలు తీసుకునేది. అయితే ఇప్పుడు ఈ రైతు రుణమాఫీ ఉండడం వల్ల ఇది Rythu Bharosa డబ్బుల్నే రుణమాఫీకి మళ్లించారు అని చెప్పి కేటీఆర్ ఏదైతే ఆరోపిస్తున్నారో అది నిజమైన పరిస్థితి. ఎందుకంటే Rythu Bharosa డబ్బులు ఇప్పటి వరకు రైతుల అకౌంట్లో పడలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ రైతు రుణమాఫీ డబ్బులను బ్యాంకులు జమ చేసుకున్నప్పటికీ కూడా కొత్త రుణాలను రైతులకు ఇవ్వని పరిస్థితి. ఈ నేపథ్యంలో రైతుల దగ్గర పూర్తిగా ఈ పంటలు సాగు చేయడానికి విత్తనాలకు డబ్బులు లేని పరిస్థితి. ఈ నేపథ్యంలో గత గవర్నమెంట్లో జూలై ఆగస్ట్ టైం కల్లా డబ్బులు పడిపోయేవి. బట్ రేవంత్ సర్కార్ వచ్చాక ఈ డబ్బులు చేతిలో లేక రుణమాఫీ అయినప్పటికీ కూడా రైతుల్లో సంతోషం లేని పరిస్థితి. అండ్ ఇంకొకటి ఏంటంటే రేవంత్ సర్కార్ ఈ Rythu Bharosa విషయంలో కూడా ఒక కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో బీఆర్ఎస్ భూస్వాములకి అందరికీ కూడా Rythu Bharosa అమలు చేసింది. అయితే ఇప్పుడు రేవంత్ సర్కార్ వచ్చినప్పుడు మాత్రం చిన్న సన్నకారు రైతులకు మాత్రమే Rythu Bharosa వర్తించేలా, భూస్వాములకి Rythu Bharosa వర్తించకుండా నిర్ణయం తీసుకుంది. ఇది ఒక మంచి నిర్ణయమే అయినప్పటికీ ఏవైతే 5 ఎకరాల లోపు ఉంటుందో వారికి మాత్రమే Rythu Bharosa వర్తించేలా నిర్ణయం తీసుకుంది. అయినప్పటికీ కూడా మనం చూసుకుంటే ఈ భూస్వాములు కానీ లేదంటే చిన్న సన్నకారు రైతులైనప్పటికీ కూడా ఎక్కువగా రెడ్డి కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, అంటే వీళ్ళందరూ కూడా రేవంత్ సర్కార్కి సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అయితే ఎప్పుడైతే ఈ నిర్ణయం తీసుకుందో, ఇది ఎలక్షన్స్ ముందే తీసుకున్నప్పటికీ కూడా ఇప్పుడు ఈ చిన్న సన్నకారు రైతులకు కూడా ఈ Rythu Bharosa పడకపోయినప్పటికీ రెడ్డి కమ్యూనిటీ కొంత రేవంత్ సర్కార్కి రివర్స్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. దీనివల్ల రైతు రుణమాఫీ 100% అమలు చేసినప్పటికీ కూడా Rythu Bharosa పడడం వల్ల రైతులు పూర్తిగా రేవంత్ సర్కార్ మీద అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మరి ఏదైతే కేటీఆర్ ఆరోపిస్తున్నారో అదే నిజమైనట్లు క్లియర్ గా కనిపిస్తోంది. సో ఈ నేపథ్యంలో రేవంత్ సర్కార్ ఇప్పటికైనా ఈ విషయంలో కళ్ళు తెరుచుకొని ఏదైతే రైతులకు అంటే రైతులకు ఇప్పుడు ఖచ్చితంగా ఈ Rythu Bharosa డబ్బులు అవసరం. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళ భూమిని సాగు చేయాలన్నా విత్తనాలకైనా ఎరువులకైనా వాళ్ళ చేతిలో డబ్బులు కావాలి కాబట్టి ఈ Rythu Bharosa కూడా పడేలాగా చర్యలు తీసుకుంటే పర్వాలేదు. లేదంటే ఖచ్చితంగా రైతు రుణమాఫీ 2 లక్షల వరకు చేసినప్పటికీ కూడా ఆ పాజిటివ్ కన్నా కూడా ఈ Rythu Bharosa వేయలేదన్న నెగిటివే ప్రజల్లోకి ఎక్కువగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ సర్కార్ ఈ విషయంలో ఒక కీలక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.